అసెంబ్లీలో అంగన్వాడీలకు సంబంధించి కీలక వాడివేడిగా చర్చ అయితే జరిగింది. ఎవరెంత మేలు చేశారో అంగన్వాడీలనే అడుగుదాం. ప్రభుత్వం సమావేశం ఏర్పాటు చేస్తే నేనే స్వయంగా వస్తా. మండలిలో ప్రభుత్వానికి ప్రతిపక్ష నేత బొత్స సవాల్. అంగన్వాడీలకు ఎవరెంత చేశారో వారితోనే చెప్పిద్దామని, వారి సంఘాలతో సమావేశం అయితే ఏర్పాటు చేస్తే తానే స్వయంగా వస్తానని చెప్పారు. టీడీపీ కూటమి ప్రభుత్వానికి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ సవాల్ విసిరారు. అన్నీ తామే చేశామని గొప్పలు చెప్పుకోవడం ప్రభుత్వానికి అలవాటైందని విమర్శించారు. anganwadi కార్యకర్తలకు వేతనాల పెంపు, గ్రాట్యుటీపై పీడీఎఫ్ ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్న మండలిలో చర్చకు వచ్చింది. ఈ సందర్భంగా మంత్రి గుమ్మడి సంధ్యారాణి మాట్లాడుతూ అంగన్వాడీలకు వేతనాలు పెంచే ప్రతిపాదన ఏది ప్రభుత్వం వద్ద లేదని తేల్చి చెప్పారు. మహిళా దినోత్సవం సందర్భంగా అంగన్వాడీలకు గ్రాట్యుటీతో పాటు మట్టి ఖర్చులకు 15,000 సంక్షేమ ఫలాలను ప్రభుత్వం ప్రకటించనుందన్నారు. అంగన్వాడీలను ఆదుకున్న ఏకైక ప్రభుత్వం తమదేనన్నారు. బొత్స మాట్లాడుతూ తన అధ్యక్షతన గత ప్రభుత్వంలో జరిగిన సమావేశంలో మట్టి ఖర్చులు అందజేతతో పాటు అంగన్వాడీల వివిధ డిమాండ్లపై స్పష్టమైన నిర్ణయాలు అయితే ప్రకటించామని గుర్తు చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వారికి వేతనాలు పెంచిన విషయం అందరికీ తెలుసని చెప్పేసి అన్నారు. ఈ విధంగా అంగన్వాడీలకు సంబంధించి కీలక చర్చ అయితే జరిగిందనమాట అసెంబ్లీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.